బహిరంగ ప్రదేశాల్లో తిరగని లేదా అసలు వినియోగంలో లేని వాహనాల యజమానులకు మోటారు వాహన పన్ను భారం కాకూడదని సుప్రీంకోర్టు పేర్కొంది. ఆ కాలానికి వారు పన్ను చెల్లించాల్సిన పని లేదని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన అప్పీలుపై సుప్రీం ధర్మాసనం తీర్పు వెలువరించింది. సహజంగా రోడ్లు, హైవేలు వంటి ప్రజా మౌలిక సదుపాయాలున్న పబ్లిక్ ప్లేస్లో వాహనాలు వినియోగిస్తున్న వారు దానికోసం పన్ను కట్టాలి. ఒక మోటారు వాహనాన్ని బహిరంగ ప్రదేశాల్లో తిప్పకపోతే లేదా అసలు వాడుకలో లేకపోతే ఆ వ్యక్తి సంబంధిత మౌలిక సదుపాయాల నుంచి ప్రయోజనం పొందుతున్నట్టు కాదు. కాబట్టి ఆ కాలానికి సదరు వ్యక్తిపై మోటారు వాహన పన్ను భారం పడకూడదని ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఇచ్చిన తీర్పులో సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. వినియోగంలో లేని వాహనాల యజమానులకు మోటారు వాహన పన్ను భారం కాకూడదని, ఆ కాలానికి వారు పన్ను చెల్లించాల్సిన పని లేదని పేర్కొంది. మరోవైపు ఓ ముందస్తు బెయిల్ను తిరస్కరిస్తూ పంజాబ్ హర్యానా హైకోర్టు ఇచ్చిన ఓ ఉత్తర్వు ఆలస్యంగా వెబ్సైట్లోకి అప్లోడ్ కావడంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనిపై సమగ్ర దర్యాప్తు జరగాలని పేర్కొంది. తీర్పు వెలువరించిన న్యాయమూర్తి కార్యదర్శికి సంబంధించిన స్టెనో పుస్తకాన్ని స్వాధీనం చేసుకోవాలని ఆదేశించింది. పుస్తకాన్ని తనిఖీ చేసి అందులో ఎప్పుడు ఉత్తర్వును టైప్ చేశారో తెలుసుకోవాలని వెల్లడించింది. సంబంధిత కేసులో ముందస్తు బెయిల్ను తిరస్కరిస్తూ జూలై ముప్పై ఒకటిన హైకోర్టు ఉత్తర్వు జారీ చేసింది. వెబ్సైట్లో మాత్రం గత నెల ఇరవై వరకు ఉత్తర్వును అప్లోడ్ చేయలేదు. ఇందుకు సంబంధించిన పిటిషన్ను ఆగస్టు ఇరవైన సుప్రీంకోర్టు స్వీకరించి విచారించింది. హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్ నుంచి నివేదిక కోరింది. మళ్లీ ఆగస్టు ఇరవై తొమ్మిదిన విచారణ చేపట్టింది. ఆగస్టు ఒకటి నుంచి ఇరవై వరకు న్యాయమూర్తి అనారోగ్యంతో బాధపడుతున్నారని, అందుకే ఉత్తర్వును అప్లోడ్ చేయలేదని కార్యదర్శి చెప్పినట్లు రిజిస్ట్రార్ జనరల్ తన నివేదికలో పేర్కొన్నారు. ఈ క్రమంలోనే పంజాబ్ హర్యానా హైకోర్టుపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కేసును పరిశీలిస్తే ఉత్తర్వులు జూలై ముప్పై ఒకటిన వెలువరించినట్లు లేదని, తాము ఆగస్టు ఇరవైన నివేదిక కోరిన తర్వాతే జారీ చేసినట్లు అర్థమవుతోందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. వెంటనే స్టెనో పుస్తకాన్ని స్వాధీనం చేసుకుని ఏ తేదీన ఉత్తర్వు జారీ అయిందో తదితర వివరాలు తెలుసుకోవాలని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశించింది.